ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చివరి నిమిషంలో ఆయన ధర్మవరంలో అడుగుపెట్టారు. గూగుల్ మ్యాప్ తీసుకుని మరీ నియోజకవర్గానికి వెళ్లారు అంటూ ఆయన మీద వ్యంగ్యాస్త్రాలు చాలా మంది సంధించారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి అనుకూల పవనాలు వీచినటువంటి ఎన్నికల్లో ఆయన ధర్మవరంలో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డిని ఓడించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. తొలిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయనకి ఏరి కోరి బీజేపీ నాయకత్వం చంద్రబాబు కేబినెట్లో బెర్త్ కల్పించింది. అలాంటి మంత్రి ప్రజలతో ఎంత అనుకువగా ఉండాలి, ప్రజా సమస్యల మీద ఏ రీతిని స్పందించాలి? కానీ ఈయన అందుకు భిన్నం. తానేదో గొప్పవాడినన్నట్టు, తనకన్నా అందరూ తక్కువ వాళ్ళు అన్నట్టు ఆయన భావన ఉన్నట్టు కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే నెల్లూరు జిల్లాలో కమ్యూనిటీ హెల్త్ అసిస్టెంట్లతో ఆయన వ్యవహరించినటువంటి తీరు ఇప్పుడు పెద్ద వివాదంగా మారుతోంది. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు గడిచిన కొంతకాలంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో రూరల్లో పనిచేస్తున్నటువంటి ఈసీహెచ్ఓలు సమస్యలు పరిష్కరించాలంటూ నేరుగా మంత్రిని కలిసే ప్రయత్నం చేశారు. నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి సత్యకుమార్ దగ్గరికి వినతి పత్రం తీసుకుని వెళ్లారు. ఆ సమయంలో మంత్రి వ్యవహరించినటువంటి తీరు చాలా విస్మయకరంగా కనిపిస్తుంది. ఆయన ఒక ప్రజాప్రతినిధి, ప్రజల సమస్యలు పరిష్కరించాల్సినటువంటి బాధ్యతల్లో ఉన్న మంత్రి, ప్రజలు సమస్యలు చెప్పుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు చెప్తున్నది కాసింత వినాలి అనేటువంటి స్పృహ కూడా మంత్రి సత్యకుమార్లో లేదు. మిమ్మల్ని ఇక్కడి వరకు ఎవరు రానిచ్చారు? మీ సమస్యలు మేము ఎందుకు పట్టించుకోవాలి? మీ సమస్యలు మేము ఎందుకు వినాలి? మీ బాధలు వినడం మా పనా అన్నట్టుగా మంత్రి మాట్లాడినటువంటి వైను చాలా చాలా విస్మయకరంగాను విచిత్రంగాను ఉంది. మరి ఆయన ఎవరు మాట్లాంటారు? కార్పొరేట్ ఆసుపత్రుల యజమానుల మాట వింటారా? కార్పొరేట్ మెడికల్ కాలేజీల ఓనర్ల మాట మాత్రమే వింటారా? ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ పీపీపీలో ప్రైవేట్ వాళ్ళ కట్టబెట్టే దానికోసం ఆ మంత్రి తీవ్రంగా శ్రమిస్తున్నారు. అంటే కార్పొరేట్లు, ప్రైవేట్ సంస్థల యజమానులు, భారీగా పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు మాత్రమే మంత్రికి తమ సమస్యలు విన్నవించుకోవాలా? వాళ్ళ మాట మాత్రమే ఈ మంత్రికి పడుతుందా? జనం బాధలు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల సమస్యలు, సామాన్యుల గోడు ఈ మంత్రికి అక్కర్లేదా? ఇలాంటి ప్రశ్నలే ఇప్పుడు ఉదయిస్తున్నాయి. వాస్తవానికి సత్యకుమార్కి క్షేత్రస్థాయిలో రాజకీయాలు నడిపిన చరిత్ర లేదు. వెంకయ్యనాయుడు పిఏగా అనూహ్యంగా రాజకీయాల్లో ఎదుగుతూ వచ్చారు. వెంకయ్యనాయుడు సమీప బంధువుని ఆయనకి కట్టబెట్టడంతో ఆర్థికంగానూ బాగా నిలదొక్కున్నారు. బెంగళూరు లాంటి చోట్ల విలువైనటువంటి స్థలాలు ఆయన పేరును ఉండడంతో రియల్ ఎస్టేట్ కారణంగా పెరిగినటువంటి విలువతో ఆయన భారీ ఆస్తికి వారసుడిగా మారారు. అలాంటి సత్యకుమార్ రాజకీయాల్లో, ప్రజాక్షేత్రంలో, ప్రజా సమస్యల మీద పనిచేయాల్సినటువంటి సమయంలో అందుకు విరుద్ధంగా సాగుతున్నటువంటి వైనం చాలా మంది నుంచి విమర్శలకు కారణమవుతుంది. ఒకవైపు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, అంటూ ధర్మవరం వాసులు గగ్గోలు పెడుతున్నారు. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి పొద్దున్నే లెగిస్తే గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ జనంలో ఉంటే, ఇప్పుడు గెలిచినటువంటి సత్యకుమార్ అందుకు పూర్తి విరుద్ధంగా కనీసం అమావాస్యకో పున్నానికో ఒక్కసారి కూడా ధర్మవరంలో ముఖం చూపించడానికి ఆయన సిద్ధం కావటం లేదంటే ఏమనాలి? అలాంటి నియోజకవర్గ వాసులకు కూడా అందుబాటులో లేనటువంటి నాయకుడు రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో పర్యటనకు వెళ్తున్నప్పుడు ప్రజలు సమస్యలు చెప్పుకుంటే నేరం అన్నట్టు, ప్రజల సమస్యలు వినడం ఆయన పని కాదన్నట్టు, ప్రజలతోనే తనకు పని లేదన్నట్టు వ్యవహరిస్తున్నటువంటి వైనం మాత్రం అత్యంత అభ్యంతరకరం. ఈ మంత్రి తన తీరు మార్చుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. జనంతో సామరస్యంగా సఖ్యతగా మెలగాల్సినటువంటి బాధ్యత ఉంటుందని ఆయన గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మాత్రం ఇలాంటి మంత్రుల తీరుతో, ఇలాంటి వాళ్ళ అహంభావపూరితమైనటువంటి వైఖరితో రాష్ట్ర ప్రభుత్వమే అబాసుపాలయ్యే ప్రమాదం అనివార్యం.